హలో అందరికీ, welcome to our channel. Everyday నేను కుకింగ్, క్లీనింగ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను కదా. ఈరోజైతే మీకు నేను వెజిటేబుల్స్ని ఎలా కట్ చేసుకుంటానో కూడా అయితే షేర్ చేస్తాను. వెజిటేబుల్స్ని కట్ చేయడం ఏంది పెద్ద పనా అనుకుంటారేమో, కానీ ఒక్కొక్క వెజిటేబుల్ని ఒక్కొక్కలాగా అయితే కట్ చేస్తాను. అది నాకు కటింగ్ ప్రాసెస్ అనేది అయితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఒక సైడ్ అయితే నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇంకో సైడ్ కుక్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి నా కటింగ్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు కటింగ్ చాలా ఈజీగా ఫాస్ట్గా అవ్వాలి అంటే మీ దగ్గర మాత్రము బిగ్ నైఫ్ ఉండాలన్నమాట. ఇలా పెద్ద నైఫ్ ఉంది అంటే మీకు కటింగ్ ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. నాకు ఆల్రెడీ బెల్ పెప్పర్ చట్నీ కోసము స్టవ్ మీద ఆల్రెడీ పెట్టేసినాను అనమాట. ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉండింది. ఈ లోపల అయితే నేను ఇక్కడ కట్ చేసేసి దాని లోపల కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే నేను కాకరకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. కాకరకాయలని నేను ఎలా కట్ చేస్తానో అయితే మీతో షేర్ చేస్తాను. నేనైతే పైనటువంటి స్కిన్ అయితే ఏమీ తీను, లోపల ఉండేటువంటి సీడ్స్ మాత్రమే తీస్తాను అనమాట. హాఫ్గా కట్ చేసుకొని స్పూన్ తీసుకొని స్పూన్తో కనుక తీసారు అనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కువ మంది ఏం చేస్తారంటే వాళ్ళ గోరుతోనే తీసేస్తూ ఉంటారనమాట. అలా తీయడం వల్ల అయితే వాళ్ళకే గోరు నొప్పి వచ్చేస్తుంది. లాస్ట్ టైం నేను ఇండియా వెళ్ళినప్పుడైతే మా పనామ కూడా అదే చెప్తూ ఉండిందనమాట. అమ్మ నువ్వేంది ఇంత నిమిషంలో తీసేసావు లోపల ఉండేటువంటి గింజలు, నాకైతేనేమో గంటల తరబడి పడుతూ ఉండేది, స్పూన్తో ఇంత ఈజీగా తీయొచ్చా అని చెప్పి అయితే ఆమె కూడా ఆ రోజే నేర్చుకుందనమాట. నేనైతే 4-5 ఇళ్ళల్లో వంటలు చేయాలమ్మా, ఇవన్నీ తీసుకొని కట్ చేసుకునే దానికే నాకైతే టైం ఎక్కువ పట్టేస్తుంది. నువ్వు ఒక సైడ్ ఏమో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇంకో సైడ్ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటావు, ఇంకటి నుంచి అయితే నేను ఇదే ఫాలో అవుతాను అని అయితే చెప్పేది. ఎక్కువ మంది పైనటువంటి స్కిన్ తీయడం వల్ల కాకరకాయలో ఉండేటువంటి సగం చేదు పోద్ది అనుకుంటారు. పైనటువంటి స్కిన్లో అయితే అంత ఎక్కువగా చేదేమీ ఉండదు. గింజలు వాటి కింద కొంచెం వైట్ పార్ట్ ఉంది కదా, ఆ పార్టే ఎక్కువ చేదుగా ఉంటుంది అనమాట. దాన్ని నీట్గా కనుక మీరు తీసేస్తే చాలు, చేదు అనేది అయితే తగ్గిపోతుంది. ఇప్పుడు నేనైతే అన్నిటినీ హాఫ్లుగా కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ని అయితే నేను మళ్ళీ 3 పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇలా 3 పీసెస్గా కట్ చేసి ఇప్పుడు 6 పీసెస్ వచ్చాయి కదా, ఈ 6 పీసెస్ని నేను ఒకేసారి పెట్టయితే సన్నగా తురిమేసుకుంటూ ఉన్నాను అనమాట. నైఫ్ అయితే పెద్దగా ఉంది కాబట్టి ఇంకొక 6 పీసెస్ యాడ్ చేసుకుని అయినా కానీ నేను ఈజీగా తురిమేసుకోగలుగుతాను. చెయ్యి ఎన్ని అయితే హోల్డ్ చేయగలుగుతాదో అన్ని పీసెస్ అయితే యాడ్ చేసుకోవచ్చు మీరు. నేను ఎక్కువగా ఎందుకు యాడ్ చేయడం అని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు నేను చిన్న నైఫ్తో చూపిస్తాను చూడండి, కటింగ్ అనేది ఎంత కష్టం అవుతుందో. నాకు ఒక లైన్ పెడితేనే నాకు పెద్ద నైఫ్తో ఒకేసారి వచ్చేస్తూ ఉండేది. ఈ చిన్న నైఫ్తో కట్ చేయడానికి చూడండి ఎంత కష్టపడాల్సి వస్తుందో. నా చేతిలో కూడా అది కరెక్ట్గా సరిపోదు. దానివల్ల అయితే నేను ఎక్కడ కట్ చేస్తున్నానో కూడా అర్థం కాదనమాట. అప్పుడు మన చేయి మీదనే కట్ అయిపోతూ ఉంటుంది. అదే బిగ్ నైఫ్ అయితే మనకు తెలుస్తూ ఉంటుంది ఎక్కడ కట్ చేస్తున్నాము ఏంది అనేసి. ఈ చిన్న నైఫ్తో కట్ చేసేటప్పుడు అయితే మాత్రము నాకు అన్ని పీసెస్ ఈక్వల్గా అయితే రావన్నమాట. కొన్ని పెద్దగా అయిపోతాయి, కొన్ని అయితే చిన్నగా అయిపోతాయి. అదే బిగ్ నైఫ్తో కట్ చేసినప్పుడు అయితే మాత్రము అన్ని పీసెస్ ఈక్వల్గానే వస్తాయి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు కూడా అన్నీ ఈక్వల్గా ఉండడం వల్ల ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు మళ్ళీ మీకు డిఫరెన్స్ తెలియడం కోసం అయితేనేమో పెద్ద నైఫ్తో కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కూడా కట్ చేసుకోగలుగుతారు బిగ్ నైఫ్తో అయితే మాత్రము. పెద్ద నైఫ్తో కనుక కట్ చేసేటప్పుడు అయితే మీరు నైఫ్ ఉంది కదా, స్టార్టింగ్ పార్ట్ని అయితే మీరు కటింగ్ బోర్డుకి టచ్ చేసి ఎండింగ్ పార్ట్తోనే మీరు కట్ చేసుకోవాలి వెజిటేబుల్స్. అప్పుడైతే చాలా ఈజీగా కట్ అయిపోతాయి. అదే చిన్న నైఫ్తో కట్ చేసేటప్పుడు అయితే మనము స్టార్టింగ్ పార్ట్ పెట్టే కట్ చేయాల్సి వస్తుంది. నైఫ్ ఎండింగ్కి వచ్చేటప్పటికైతే అంత ఎక్కువగా షార్ప్ ఉండదు అనమాట. అందుకని కటింగ్ అనేది చాలా కష్టం అవుతుంది. మొత్తానికైతే నేను కాకరకాయ ముక్కల్ని నీట్గా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే చూడండి, అన్ని పీసెస్ ఈక్వల్గానే ఉంటాయి. మధ్య మధ్యలో అయితే నేను కుకింగ్ కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఇక్కడైతే కటింగ్ కూడా చేసుకుంటాను. ఈ కాకరకాయలో అయితే కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి మీ చేత్తో ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేయండి. ఆ ఉప్పు అనేది కాకరకాయ ముక్కలకు పడుతుంది కదా, దానివల్ల అయితే లోపల ఉండేటువంటి కొంచెం వాటర్ అయితే బయట వచ్చేస్తాయి. ఆ వాటర్లోంచి అయితే సగం చేదు కూడా వెళ్ళిపోతుంది. మనం కాకరకాయ ఫ్రై చేసుకున్నప్పుడు మనకైతే అంత ఎక్కువగా చేదు అనిపించదు. నేను వెజిటేబుల్స్ వస్తాయి కదా, కొన్నప్పుడు మనం ఒక కవర్ తీసుకొస్తాం కదా, ఆ కవర్ని అయితే ఏమీ పారేయను అనమాట. ఈరోజు ఏ వెజిటేబుల్ వాడుతున్నానో ఆ కవర్ అయితే కింద వేసేస్తాను కౌంటర్ టాప్ మీద. వచ్చేటువంటి డస్ట్ అంతా ఉంటుంది కదా, ఏదన్నా వేస్ట్ ఉంటుంది కదా, పీల్ చేసినటివి, ఇంకా లోపల నుంచి తీసిన సీడ్స్ అవన్నీ అయితే దాని మీదే పెట్టేసుకుంటాను. నాకు తీసి పారేయడం కూడా ఈజీ అయిపోతుంది. కౌంటర్ టాప్ అయితే అంత ఎక్కువగా మెస్సీ అవ్వదు అనమాట, చాలా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను మీకు గార్లిక్ ఎలా కట్ చేసుకుంటున్నానో కూడా షేర్ చేస్తున్నాను. గార్లిక్ అయితే మాత్రము ఎండింగ్ పార్ట్ ఒకసారి కట్ చేస్తే మీకు స్కిన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. స్లైస్ లాగా అయితే నీట్గా కట్ చేసుకొని అప్పుడైతే కొంచెం తురిమినట్టుగా చేశారు అనుకోండి, చిన్న పీసెస్ లాగా అయిపోతాయి. మనం గార్లిక్ బటర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, కర్రీస్లో కానీ తాలింపుల్లో కానీ యాడ్ చేసా కానీ అవి చిన్న పీసెస్ లాగా ఉంటాయి కాబట్టి కిడ్స్ అయితే వాటిని తీసి పారేయరనమాట. కర్రీలో కలిసిపోయింటాయి కాబట్టి తినేస్తారు. ఆనియన్ అయితే కూడా ఎలా కట్ చేస్తున్నానో మీతో షేర్ చేస్తున్నాను. హాఫ్ పార్ట్ వరకు అయితే మీరు స్లైసులాగా కట్ చేసుకోవాలి. ఇంకొక హాఫ్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని అప్పుడు కూడా హాఫ్ లాగా కట్ చేసుకుని మీకు సన్నగా కావాలంటే సన్నగా తురుమొచ్చు, లేదు అంటే స్లైస్ లాగా అయినా చేసి పెట్టేసుకోవచ్చు. ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితేనేమో మా అమ్మాయికి ఎగ్ రైస్ ప్రిపేర్ చేశాను. స్ట్రాబెర్రీస్, నేను చేసినటువంటి కేక్ ఉంది కదా, అది కూడా కొన్ని పీసెస్ అయితే యాడ్ చేశాను. వాటర్ బాటిల్ కూడా అయితే పెట్టేశాను అనమాట. స్కూల్కి అయితే లంచ్ బ్యాగ్ సర్దడం కూడా అయిపోయింది. ఆమె బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను. ఈరోజు కూడా పెసరట్టే వేసాను అనమాట. ఇప్పుడైతే ఒకసారి నేను కాకరకాయ ముక్కల్ని నలుపుతూ ఉన్నాను. అట్లా నలపడం వల్ల అయితే వాటర్ బయట వచ్చేస్తుంది. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితేనేమో సొరకాయ పీనట్స్ పౌడర్ వేసి అయితే కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాను. కాకరకాయతో అయితే తాలింపు చేస్తున్నాను. మా అమ్మాయి అయితే కాకరకాయ ఏం తిందు, సొరకాయ తినేస్తుంది అనమాట. అందుకనేసి మా కోసమే కాకరకాయ ఫ్రై అయితే చేసుకుంటూ ఉన్నాము.
సొరకాయకు కూడా మీరు స్టార్టింగ్ పార్ట్, ఎండింగ్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. పైన అంతా నీట్గా పీల్ చేసుకోవాలి. నాకైతే మాత్రము ఇండియాలో ఉండేటువంటి పీలర్స్ అంటే అసలు నచ్చనే నచ్చదు. నేను ఎంత పీల్ చేసా కానీ ఒకే లేయర్ లాగైతే రానే రాదనమాట. ఇప్పుడు నేను చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకసారి అలా అనంగానే నీట్గా పీల్ అయిపోయింది. పీలర్స్ కూడా రెండు వెరైటీస్లో ఉంటాయి కదా, నాకు ఇంకొక వెరైటీలో ఉండేటువంటి పీలర్ అయితే అసలు నచ్చదనమాట. ఇప్పుడు నేను వాడుతున్నాను కదా, ఆ షేప్లో ఉంటేనే నాకు బాగా నచ్చుతుంది, ఈజీగా కూడా ఉంటుంది అనమాట పీల్ చేయడము. సొరకాయనైతే మీరు ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకోండి. తర్వాత అయితే మీరు 1 ఇంచు కావాలా 1.5 ఇంచు కావాలా చూసుకొని అయితే కట్ చేసుకోవచ్చు. ఈ సొరకాయని తీసుకొచ్చి అయితే కూడా 2 వీక్స్ అయిపోతుంది. దానివల్ల అయితే లోపలంతా కొంచెము చెమ్మ చేరినట్టుగా అయిపోయింది అనమాట. ఈరోజు అయితే వాడేయాలి, లేకపోతే పాడైపోద్ది అని చెప్పి అయితే ఈరోజు సొరకాయ పీనట్స్ వేసి అయితే కర్రీ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కర్రీ చేయడం కోసము ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఆయిల్, ఆవాలు, జీలకర్ర అయితే కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఈ టైంలో అయితే నేను ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ కొన్ని ఆనియన్స్ అయితే సొరకాయ కర్రీ కట్ చేసాను. ఇప్పుడు కాకరకాయ ఫ్రైలో వేయడం కోసం అయితే ఆనియన్స్ని సన్నగా కట్ చేస్తున్నాను. ఇలా సన్నగా ఆనియన్స్ కట్ చేయాలి అంటే ఎక్కువగా చాపర్ వాడుతూ ఉంటారు కదా, దాన్ని కడగడానికే మళ్ళీ టైం పట్టేస్తుంది. కొంచెం కనుక మీరు చేత్తోనే ప్రాక్టీస్ చేసుకున్నారు అనుకోండి, కట్ చేయడము చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ని మీరు దోశల పైన వేసుకోవచ్చు, ఆమ్లెట్లో అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఆమ్లెట్లో ఎక్కువ ఆనియన్స్ వేసుకొని ఆమ్లెట్ చేశారు అనుకోండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మీకు టమోటాని ఎలా కట్ చేస్తున్నానో అయితే షేర్ చేస్తున్నాను. టమోటాని అయితే ఫస్ట్ ఒక హాఫ్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత మీరు కొంచెం టర్న్ చేసినప్పుడు కొంచెం పార్టే వస్తుంది అనమాట. అలా కొంచెం పార్ట్ కట్ చేసుకోవాలి. అట్లా అన్ని సైడ్స్ కట్ చేసుకుంటే మిడిల్లో ఉండేటువంటి స్టెమ్ పార్ట్ అయితే మాత్రము అలాగే తీసేయచ్చు. నేను ఎప్పుడైనా సరే కుక్కర్లో టమాటో వేస్తున్నాను అంటే మాత్రము నైఫ్కి అయితే స్టార్టింగ్ పార్ట్ ఉంటుంది కదా, దాంతోనే స్టెమ్ చుట్టూరు అలా తిప్పుతాను అనమాట. అప్పుడైతే కొంచెం స్టెమ్ అంతా ఊడి బయట వచ్చేస్తుంది. దాన్ని అప్పుడు టమోటాని అలాగే కుక్కర్లో పెట్టేస్తాను. అది ఎలాగో కుక్ అయిపోతుంది కాబట్టి. ఇక్కడ వేయాలి అంటే మాత్రము స్టెమ్ అంతా తీసేస్తాను. గ్రేవీలో వేసుకునేటప్పుడు స్టెమ్ అయితే అంత ఎక్కువగా కుక్ అవ్వదు కాబట్టి. ఇప్పుడు మీకు చూడండి, టమోటాలు అయితే ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే టమోటా లోపల నుంచి రసం అయితే ఎక్కువగా బయట వచ్చేస్తుంది అని చెప్పి అయితే నేను కొంచెం చిన్నగా ఏమీ కట్ చేయను, కొంచెం పెద్ద పీసుల్లాగానే ఉంచేస్తాను అనమాట. మీరు కావాలి అంటే టమోటా లోపల ఉన్నటువంటి సీడ్స్ అన్నీ తీసేశారు అనుకోండి, అప్పుడైతే మీరు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా అయితే కట్ చేసుకోవచ్చు. రసం అనేది టమోటా సీడ్స్ లోపల నుంచి ఎక్కువగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే కర్రీ కూడా అన్నీ ఒక సైడ్ కుక్ అవుతూ ఉన్నాయి. నేనైతే మిగతా ప్రాసెస్ అయితే కూడా చేసుకుంటూ ఉంటాను. నార్మల్గా అయితే నేను సొరకాయని టమోటాలు కట్ చేసిన తర్వాతనే కట్ చేసి ఉంటాను. కాకపోతే వీడియో తీసుకోవాలి అని చెప్పి అయితే సొరకాయని అయితే ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కర్రీలో అన్నీ 1 by 1 అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట.
నేను చేసేటువంటి ప్రతి కర్రీలో ఎక్కువగా మసాలాలు లాంటివి అయితే ఏమీ వాడను. ఓన్లీ ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి వేస్తాను, జీలకర్ర పొడి వేస్తాను. గరం మసాలా అనేది అయితే కూడా వేసానంటే వేసాను అన్నట్టు పేరుకి మాత్రమే వేస్తాను అనమాట. ఇండియాలో అయితే జింజర్ గార్లిక్ మాత్రము స్పూన్లు స్పూన్లు అయితే యాడ్ చేస్తారు. అంత ఎక్కువగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశారు అనుకోండి, ఘాట్ ఎక్కువైపోయి మనకు గొంతులో అయితే మంటలాగా వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి అయితే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ని తక్కువగానే యాడ్ చేస్తాను. సొరకాయ కర్రీ అయితే కూడా అయిపోయింది. ఈ మధ్య అయితే నేను మార్నింగే వంట చేసేస్తున్నాను కాబట్టి నైట్ వరకు అయితే కర్రీస్ అంత మంచిగా ఉండడం లేదనమాట. అందుకని 2 గిన్నెల్లోకి అయితే తీసి పెడుతున్నాను. ఇప్పుడు కొంచెం చల్లగా అయిపోతుంది కదా, ఒక 11కి అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మళ్ళీ ఈవినింగ్ 6కి అలాగైతే బయట తీస్తాను అనమాట. మళ్ళీ నైట్ తినేటప్పటికైతే మంచిగా అయిపోతాయి అని చెప్పేసి. ఎస్టర్డే మిగిలినటువంటి వైట్ రైస్ ఉంది. మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం కూడా వైట్ రైస్ ప్రిపేర్ చేశాను కదా, అది కూడా ఉందన్నమాట. కాకరకాయ తాలింపు అయితే కూడా అయిపోయింది. వీటన్నిటిని అయితే నీట్గా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను కాకరకాయ తాలింపు చేసుకున్నప్పుడు ఎలా తింటానో అయితే మీతో షేర్ చేస్తాను. నార్మల్గా అందరూ ఏం చేస్తారు, కాకరకాయ తాలింపు ఏదో పప్పు ఏదో ఒకటి పెట్టుకొని తినేస్తారు కదా. నేనైతే మాత్రము అదే కాకరకాయ తాలింపు చేసినటువంటి ప్యాన్లో నాకు ఎంతవరకు కాకరకాయ తాలింపు కావాలో అదైతే ఆ ప్యాన్లోనే ఉంచేసుకుంటాను. దానిలో అయితే ఒక 2 స్పూన్స్ దాకా దోసకాయ, మామిడికాయ పచ్చడి అయితే యాడ్ చేసాను. వీటినైతే ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఎట్లాగో ఎస్టర్డే మిగిలినటువంటి వైట్ రైస్ ఉంది కదా, దాన్ని కూడా అయితే దీనిలోనే యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టేస్తాను. రైస్ కూడా హీట్ అయిపోతుంది. అప్పుడు మనం తిన్నాము అనుకోండి చాలా మంచిగా ఉంటుంది. మీరు కావాలంటే అప్పడం పెట్టుకొనైనా తినొచ్చు, లేదు అంటే పైన కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకొని అయినా తినండి. పక్కనైతే మాత్రం మీరు బటర్ మిల్క్ కలిపి ఒక గ్లాస్ నిండా పెట్టుకోవాలన్నమాట. ఇది తింటున్నప్పుడు కొంచెం మీకు చేదులాగా అనిపిస్తుంది కదా, మధ్యలో అయితే మీరు బటర్ మిల్క్ తాగారు అనుకోండి మీకు చాలా అమృతంలాగా అనిపిస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రము చాలా మంచిగా ఉంటుంది. కాకరకాయ తాలింపు అనేది అందరూ ఒక స్పూను లేదంటే 2 స్పూన్లు పెట్టుకొని తింటారు కదా, పేరుకు మాత్రమే. నేనైతే మాత్రము నార్మల్గా అన్ని కర్రీస్ ఎలా పెట్టుకొని తింటామో కాకరకాయ అయితే కూడా అలాగే తింటాను. ఇలా చేసుకోవడం వల్ల అయితే మాత్రం మీకు అసలు చేదనేది తెలియనే తెలీదు. నాకైతే ఇప్పుడు వంట అంతా అయిపోయింది, కిచెన్ కూడా నీట్గా క్లీన్ చేయడం కూడా అయిపోయింది అనమాట. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.
Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.